ముందుగా ప్రపంచ దేశంలో ఉండబడిన తెలుగు వారికి, మరీ ముఖ్యంగా ప్రొద్దుటూరు ప్రజలకు, మన మీడియా మిత్రులకు నా నమస్కారాలు, శుభాకాంక్షలు తెలుపుకుంటున్నా. ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడానికి ముఖ్య ఉద్దేశం, మాజీ ఎమ్మెల్యే గారు గడిచిన 3 దినముల నుంచి గోపవరము ఉప ఎన్నిక గురించి ప్రెస్ మీట్ పెట్టి నంద్యాల వరదరాజులరెడ్డి గారు ఒక చిన్న ఉప సర్పంచ్ ఎన్నికలకు ఒక పిస్టేట్ తీసుకొని నానా రభస సృష్టించినాడని ప్రెస్ మీట్లో చెప్పిందే చెప్పడం జరిగింది. అయ్యా రాచమల్ల శివప్రసాద్ రెడ్డి గారు, నీ దగ్గర ఉన్న 19 మంది వార్డు నెంబర్లు నీ పార్టీకి చెందిన వారు, నీ వారు అవునా కాదా? నీ దగ్గర నుంచి 6 మంది తెలుగుదేశం పక్క వరదరాజులరెడ్డి దగ్గర వచ్చినారంటే ఉద్దేశం ఏమిటి? నీ పద్ధతి సరిగా లేక వాళ్లకు సరైన అవగాహన కల్పించకుండా అవమానపరిచి వారి యొక్క పనులు చేయకపోతే తెలుగుదేశం పార్టీలోకి వచ్చి పెద్ద ఆయన సమక్షంలో చేరడం అయింది. వారు కూడా ఒక మహిళ బీసీలు అనే ఉద్దేశంతో నంద్యాల వరదరాజులరెడ్డి గారు వాళ్ళు సహాయం చేయాలి అనే ఉద్దేశం తప్పక అది ఏదో పెద్ద పదవి అనేది కాదు. వాస్తవానికి తెలుగుదేశం ప్రభుత్వం బీసీలకు ఎన్నుక. ఆ ఉద్దేశంతో నంద్యాల వరదరాజులరెడ్డి బీసీ మహిళ కాబట్టి న్యాయం చేయాలనే ఉద్దేశంతో ఆ ఎన్నికలో పోటీ చేయడం జరిగింది తప్ప, మీరు పదే పదే చెప్తున్నారు మాజీ ఎమ్మెల్యే గారు, ఒక చిన్న ఎన్నిక రభస సృష్టించినారని మీరు చెప్తున్నారే, మరి మీరు శాసనసభ్యుడిగా ఉన్నప్పుడు, మీ ప్రభుత్వంలో మీరు ఉన్నప్పుడు కొత్తపల్లె సర్పంచ్ శివచంద్రారెడ్డి మీ పార్టీకి చెందినవాడా కాదా? అతని కొడుకు పైన వార్డు నెంబరుకు మీ అనుచరుతో పోటీ చేయించినది నిజమా కాదా? కోట్లు డబ్బు ఖర్చు పెట్టినా కూడా మీ అనుచరుడు ఓడిపోయినాడా లేదా? ఇది సమాధానం చెప్పండి. ఇది చిన్న ఎన్నికలా కాదా? ఇది ఉప సర్పంచ్ ఎన్నిక చిన్నదంటివే, మరి వార్డు నెంబర్ చిన్న ఎన్నిక కాదా? కోట్లు ఖర్చు పెడితే పందాలు పెట్టిరి, ఆఖరికి నెంబర్గా ఓడిపోయి అబాసు పాలు అయినారు మీరు. ప్రొద్దుటూరు ప్రజలు ముక్కులో ఏలేసుకున్నారు. ఒక శాసనసభ్యుడిగా ఉండి వార్డు నెంబర్ గెలిపించుకోలేదు అనేది ప్రజలంతా ముక్కున ఏలేసుకున్నారు. అది ఎంత మీ యొక్క గొప్పతనమో ప్రజలందరికీ తెలుసు రాచమల్లు గారు.